విజయవాడలో జరిగిన గ్రీన్ ఆంధ్ర సమిట్ కార్యక్రమంలో పాల్గొన్న పురపాలక శాఖ మంత్రి నారాయణ. Indian Green Building Council CII ఆధ్వర్యంలో నోవోటెల్లో వన్ డే సదస్సు. ఐజీబీసీ సర్టిఫికేషన్ ఉండే భవన యజమానులకు రాయితీల వరాలు కురిపించిన మంత్రి నారాయణ. అమరావతిలో నూతనంగా నిర్మిస్తున్న భవనాలను గ్రీన్ హౌస్ భవనాలుగా నిర్మిస్తున్నాం. గ్రీన్ బిల్డింగ్స్ కు పర్మిట్ ఫీజులో 20% రాయితీతో పాటు డెవలప్మెంట్ ఛార్జీలు నాలుగు వాయిదాల్లో చెల్లించేలా చర్యలు తీసుకుంటున్నామని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. గ్రీన్ హౌస్ భవనాలకు అధిక ప్రాధాన్యతనివ్వాలనే ఉద్దేశంతో ఎక్కువ రాయితీలు ప్రకటిస్తున్నామన్నారు. ఐజీబీసీ ఇచ్చే సర్టిఫికేషన్ ఆధారంగా సిల్వర్ బిల్డింగ్ కు 10%, గోల్డ్ బిల్డింగ్ కు 15%, ప్లాటినం బిల్డింగ్ కు 20% ఇంపాక్ట్ ఫీజులో డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుందని అన్నారు. సీఎం చంద్రబాబు గ్రీన్ ఎనర్జీ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. ఏపీని డంపింగ్ యార్డ్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు అన్ని ప్రయత్నాలు ప్రభుత్వం వైపు నుండి చేస్తున్నామని ఆయన వివరించారు.
ఈ మున్సిపల్ శాఖలో ఈరోజు మేము పడుతున్న, అంటే మీకు అందరికీ తెలిసిన ఇబ్బందులు ఏంటంటే, మెయిన్గా డ్రింకింగ్ వాటర్. ఈ రాష్ట్రంలో ఉన్న అందరు ప్రజలకి ప్యూరిఫైడ్ వాటర్, సర్ఫేట్ వాటర్ ఇవ్వలేకపోతున్నాం. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా రాబోయే 3 సంవత్సరాల్లో సర్ఫేస్ వాటర్, బోర్ వాటర్ కాదు, ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలా అని ఆదేశిస్తే, దాని మీద ఈరోజు అమృత్ స్కీమ్లో వర్కౌట్ చేస్తున్నాం. అది కూడా బహుశా నెక్స్ట్ మంత్ టేకప్ అవుద్ది. అదైతే 85% ఆఫ్ హౌసెస్కి, 100 అని అన్ను, 85% ఆఫ్ the హౌసెస్కి surface water, treated water ఇస్తాం. మిగతా 50% కూడా ముఖ్యమంత్రి గారు ప్రాజెక్ట్ వర్కౌట్ చేయమన్నారు, దానికి కూడా వర్కౌట్ చేస్తున్నాం. అదేవిధంగా solid waste, solid waste major సమస్య, మీకు అందరికీ తెలిసిందే. 2014-19లో సాలిడ్ వేస్ట్ డిస్పోజ్ చేయడానికి 10 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ మన రాష్ట్రంలో శాంక్షన్ చేశాం. అయితే వాటిలో రెండే పూర్తయినాయి. ఎందుకంటే ప్రభుత్వం పోవటం, గత ప్రభుత్వం వాటిని ఆపేసింది. ఏదైతే అడ్వాన్స్గా ఉన్న రెండు పూర్తయినాయి. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ దాని మీద స్టడీ చేసి మరొక ఆరు ప్లాంట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశాం. ఈరోజు కాకినాడ, రాజమండ్రి మధ్య ఒకటి, విజయవాడ, ఈ రెండు L1 కూడా అయిపోయినాయి. అదేవిధంగా కర్నూలు అండ్ కడప, అది కూడా L1 అయిపోయినాయి. మళ్ళీ తిరుపతిలో ఒకటి, విజయవాడ ఒకటి పెడుతున్నాం. గుంటూరులో పెట్టాం, అది 1400 టన్నులు రోజు డిస్పోజ్ చేస్తుంది. అయితే ఇప్పుడు ఎక్సెస్ అయిపోయింది, అందుకని విజయవాడలో మరొకటి పెడుతున్నాం. ఇవన్నీ పెట్టడం వల్ల ప్రతిరోజు 7,000 టన్నులు ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీలో సాలిడ్ వేస్ట్ వస్తుంది. అందులో 6,500 టన్నులు డిస్పోజ్ అయిపోద్ది. ఇంకా డంప్ యార్డ్స్ ఉండవు. బహుశా భారతదేశంలో అంత డిస్పోజ్ చేసే రాష్ట్రం మన రాష్ట్రం అవుతుంది రాబోయే 2 సంవత్సరాల్లో. ఆ విధంగా ఈరోజు సాలిడ్ వేస్ట్, డ్రింకింగ్ వాటర్ చేస్తున్నాం. మరొకటి మోస్ట్ ఇంపార్టెంట్ లిక్విడ్ వేస్ట్, ఏదైతే used water. Used water the major సమస్య. డ్రైన్స్ సరిగా లేవు. వర్షాలు వస్తే నీళ్ళన్నీ బ్లాక్ అయిపోతాయి. విజయవాడలో మొన్న వచ్చిన వర్షాలకు యాక్చువల్గా ఒక్కొక్క రోడ్లో 2 అడుగులు, 1.5 అడుగు బ్లాక్ అయింది. నేనే స్వయంగా తిరగడం జరిగింది. మొన్న యాక్చువల్గా తిరిగి డ్రైన్స్ అన్ని వైడెన్ చేయమన్నాను. దానికి కూడా ఏంటంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న అర్బన్ అథారిటీస్ ప్రత్యేకంగా ఒక అసైన్మెంట్ ఇచ్చాం. అదేంటంటే రాబోయే 3 సంవత్సరాల్లో డ్రైన్స్ని పూర్తి చేయమన్నాం. అంటే ఒక మిషన్ మోడ్లో ఈరోజు ఈ మున్సిపల్ శాఖ చేస్తుంది. డ్రింకింగ్ వాటర్ వచ్చి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాల యొక్క ఫండ్స్తో ప్రతి ఒక్కరికి వాటర్ ఇవ్వాలని, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా సాలిడ్ వేస్ట్ పర్ఫెక్ట్గా చేయాలని, అందులో కూడా 85 లక్షల టన్నుల లెగసీ ఆగిపోయింది. మేము ప్రభుత్వం వచ్చేటప్పటికి 85 లక్షలు. ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం చేసేటప్పుడు మచిలీపట్నంలో అనౌన్స్ చేశారు. ఏమని అనౌన్స్ చేశారంటే, 85 లక్షల చెత్త ఇక్కడ ఉంది, లాస్ట్ అక్టోబర్ 2వ తేదీ ఈ రాష్ట్రంలో 85 లక్షలు మిగిలిపోయింది. దాన్ని 25 అక్టోబర్ 2వ తేదీకి పూర్తిగా తొలగించాలని అక్కడికక్కడే ఆదేశించారు. ఆదేశించడమే కాదు, తర్వాత మళ్ళా.